హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోగి శుభాకాంక్షలండి. బోగి ఎలా జరుపుకున్నారే అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మనం బోగి ఎలా జరుపుకున్నామంటే వీడియో అయితే చూసేయండి. మార్నింగ్ మేమైతే 3:30కి అయితే లేచాము. పిల్లలైతే కొంచెం ఏడ్చారులేండి, మరి చలి ఆ మాత్రం ఏడుస్తారు కదా. మాకు కూడా చిన్నప్పుడు మా అమ్మ అయితే 2 గంటలకు లేపేసి వేసేసేది. అప్పుడే ఆ టైంలోనేట బోగి రోజు వేయాలంట. పిల్లలు చాలా వేగంగా ఎదగటం అయితే జరుగుతుంది. చందు గారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మేము షాపింగ్ కూడా వెళ్ళామండి. ఈ చీరలు అవి కొనడానికని వెళ్ళాము. అంటే బొత్తంచు గోరంచు అనేసి పెద్దవాళ్ళకి చూపడానికి అనేసి పంచులు అండ్ కిరాణా ఐటమ్స్, దేవుడికి కావాల్సిన వంటకాలకు కావాల్సిన కిరాణా ఐటమ్స్ కూడా కొనడానికి అయితే వెళ్ళాము. అయితే షాపింగ్ మాల్కి వెళ్తే ఒక ముగ్గురు తమ్ముళ్ళు అయితే శారీ అయితే సెలెక్ట్ చేయమన్నారు వాళ్ళ వైఫ్కి పట్టుకెళ్ళడానికంట. అంటే కొత్తగా మ్యారేజ్ సెటిల్ అయిందంట, పండగకి వెళ్తారు కదా. అయితే ఒక శారీ ఏమి ఫ్యాన్సీలోని అండ్ పట్టు టైప్లోని 2 శారీస్ తీసుకున్నారు. ఇక్కడ మార్నింగ్ చూడండి, నేను పిల్లలకైతే చీర పట్టడానికని రెడీ చేశాను. అయ్యోంటి 3:30కి అయితే లేచిపోయాను. ఇంకా మా అత్తయ్య ఏమి పొయ్యి ఏమి స్టార్ట్ చేశారు, బయట నీళ్ళు పెట్టాము. మంచిగా లేచాను ఎలాగోలాగా ఇబ్బంది పడి, పిల్లల కోసం మరి తప్పదు కదా.
చూడండి ఫ్రెండ్స్, 3 గంటలు లేచి బ్యాగ్ సర్దుకుంటుంది. అది హ్యాండ్ బ్యాగ్. ఏది ఎక్కడి నుంచి తెచ్చామమ్మా హ్యాండ్ బ్యాగ్? ఏది చూపించు.
కాశ్మీర్.
కాశ్మీర్ నుంచి తెచ్చమ్మా. ఏది చూపించు, ఇటువైపు ఫ్రెండ్స్కి చూపించు. నా ఐటమ్స్ అన్నీ తను పెట్టేసుకుంటుంది పొట్టి. ఇటు చూడు ఒక్కసారి, ఒకసారి విద్యశ్రీ.
చందు గారు అయితే డ్యూటీకి అయితే వెళ్తున్నారు. మేము క్యారేజ్ తేయడం మర్చిపోయాము, అందుకని బాక్స్లో అయితే పెడుతున్నాను. చిక్కుడుకాయ కూర అయితే చేశాను అండ్ పెరుగు అన్నం పెట్టానండి. ఇంకా అతను వెళ్ళిన తర్వాత మేమైతే ఇంటి దగ్గర బొబ్బరి చెట్టు ఉంది, అయితే చాలా ఎక్కువ కాసాయంట, గోండు కాయలు కూడా కాసాయంట. మా ఆడపడుచాలు పట్టుకెళ్ళారు, మేము అప్పుడు రాలేదులేండి. అయితే ఇప్పుడైతే ఈ రెండు కాసాయి, చాలా న్యాచురల్వి కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. కోయడం అయితే చూపించలేదు మీకు. ఇగోంటండి బొబ్బరి చెట్టు. అయితే విద్యమ్మ చూడండి.
ఓయ్ విద్యు,
చలో చలో నాకు ఇవ్వు. అవి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు దీపం పెడుతున్నారు, స్నానాలు అయితే చేస్తారు. ఇప్పుడు టైం వచ్చి 4 అయితే అయ్యింది. 3 గంటలు లేచాము, 4 అయ్యింది. వీళ్ళిద్దరు పూజే పూజ.
దేవుడు చాలా ఎక్కువ పెట్టారు తెలుసా?
నేను చెప్తాను.
బోగి రోజు ఇక్కడ చేపలు వండుతారండి. అంటే చేపలు అంటే నీసు ఏదో ఒకటి చికెన్ కానీ చేపలు కానీ. మనం వచ్చి చేపలు అయితే తీసుకున్నాము. ఆ చేపలు కూడా చేయాలి. ఇప్పుడు దీపం అయితే పెట్టుకున్నాను. అండ్ అన్నం తినాలి ఇప్పుడు. పలుకులు అండ్ ఉప్పు మిరపకాయలు అంటారు. చల్లదనంతో చాలా బాగుంటుంది. అటువంటి వేడిగా అన్నం టిఫిన్ పెడదాం అనుకున్నాము. మేము కొంచెం టైర్డ్ అయ్యి వచ్చాం కదా దూరం నుంచి, కొంచెం వేడిగా అన్నం తింటే కొంచెం చల్లబడుతుంది కదా బాడీ అది అనేసి మేము గింజన్నం అయితే తింటున్నాము. నైటు ఉంటుంది కదా, ఆ గింజన్నం కూడా చాలా బాగుంటుంది. ఇగోండి ఇక్కడ చేపలు అయితే చేస్తున్నా. ఇవి చెరువు చేపలు అంటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. నాకు చేపలు చేయడం వచ్చండి, కోన్ చేయడం అయితే రాదు కానీ చేపలు చిన్నప్పుడు నేర్చుకున్నాను, కావాలనేసి నేర్చుకున్నాను. ప్రతి ఒక్కరిని బతిమాలేవారిమి అప్పుడు. అంటే అమ్మకి బాగోలేనప్పుడు నాన్న ఎక్కువ తీసుకొచ్చేవారు. మనకి పల్లెటూరు కాబట్టి చెరువులు అవి ఉంటాయి కదా, చాలా ఈజీగా అయితే తీసుకొచ్చేవారు. అప్పుడు చాలా కష్టమైపోయేది, ఒక్కొక్కసారి అయితే వండలేక ఇంకా ఉంచేసేవారిమి. అలాగా చేపలు చేయడం అయితే నేర్చుకున్నాను. కొంచెం ఈజీగా చేస్తాను కానీ ఈ కత్తిపీట ఒకటి అస్సలు తెగట్లేదు. ఎలాగోలాగా చేసేసాను. ఇంకా చాలా నీట్గా అయితే చేశానండి. ఇదిగోండి 2 చేపలు అయితే తీసుకున్నాము. 2 కిలోలండి 2 చేపలు కూడా. ఇవి చెరువు చేపలు, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఫ్రై అండ్ కర్రీ అయితే చేశాను. సాయి కోసం అండ్ నా కోసం ఫ్రై చేసుకున్నాను. నార్మల్గా కూరేమో అందరికీ, నాకు ఫ్రై అంటే చాలా ఇష్టము.
మీరు తినరు కదా, మీకెందుకు?
ఈ అమ్మున్నారు కదా, మా రైతురాలు అంటారు, అమ్మని పిలుస్తాం మేము. మా ఇంట్లో ఏ పని ఉన్నా సరే వచ్చి చాలా బాగా చేస్తారు. రేపే కదా మన పండగ, పెద్ద పండగ. అయితే ఇంకా గచ్చులు కడగడము అండ్ గ్యాస్ క్లీన్ చేయటము, మళ్ళీ కొంచెం అంట్లు ఉన్నాయి అవి కూడా వాళ్ళు చేస్తారు. నేను వచ్చి ఇక్కడ బయట పొయ్యి మీద వచ్చి చేపలు అయితే వండుతున్నాను. చేపలు వండటం ఎలా వండాలో చూసేయండి. ఫస్ట్ నేనైతే ఇక్కడ పొయ్యి పెట్టాను కదా, ఫస్ట్ వెలిగించి ఉంది. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే ఫస్ట్ వేసుకున్నాను. ఇంకా అందులోనొచ్చి వెల్లుల్లి అండ్ అల్లము, టమోటా అండ్ ఆనియన్స్ వేసి మిక్సీ చేసుకుని కొంచెం ఆవాలు కూడా వేసుకున్నాను. పొడి ఉంటే పొడి వేసుకోండి, లేకపోతే ఆవాలు వేసుకొని మిక్సీ చేసుకోండి. ఇంకా మనం చేపలు చేసుకున్నాం కదా, నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం అండ్ ఆయిల్ వేసి బాగా ముక్కలకు పట్టించినట్లు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచేసుకోండి. ఈ మసాలా ఉంది కదా, బాగా వేగిన తర్వాత అప్పుడు పులుపు కూడా అందులో వేసుకొని ఉప్పు, కారము మసాలా ఏంటంటే ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఆ ముద్ద బాగా వేగిన తర్వాత, అంటే ఆయిల్ పైకి వచ్చినంత వరకు వేగించండి. వేయిస్తేనే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చింతపండు కూడా తీసుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని అది ముందే నానబెట్టుకున్నాను. లేకపోతే ముందే నానబెట్టకపోతే కొంచెం వేడి వాటర్లో వేయండి, చాలా ఈజీగా అయితే నానిపోతుంది. ఇది ఒక చిట్కా అనుకోవచ్చు. ఇగంటి పులుపు కూడా అందులో వేసి కొంచెం బాగా ఆ పులుపు మరిగిన తర్వాత, అంటే తిరగబడిన తర్వాత అప్పుడు మనం ఈ చేపలు అయితే వేసేసుకోవాలి. ఫ్రైకి కూడా నేను ముక్కలైతే పక్కనైతే పెట్టాను. ఇంకోటి ఉప్పు కారం అన్నీ సరిపోయేవా లేదని చూసుకొని ఉప్పు కారం అయితే వేసుకున్నాను. చేపలు కొంచెం ఉడికిన తర్వాత దించుకోవాలి. ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరమే ఉండదండి. ఇక్కడ మంచం అయితే నేస్తున్నారు, 2 మంచాలు అయితే ఉన్నాయి. సాయిబాబు ఉన్నారు పక్కన. కళ్ళు మండిపోతున్నాయి మా బావగారు అబ్బాయి కూడా. ఇక్కడ చూడండి చేపల కూర సూపర్గా ఉందండి. చెరువు చేపలు కదా, చాలా టేస్ట్ వచ్చింది. నాకు బుర్ర అంటే చాలా ఇష్టం అండి, అదే తింటున్నాను. ఇగోంటి అందరం కూర్చొని తింటున్నాం, అమ్మ కూడా తింటున్నారు. అన్ని పనులు కూడా అయిపోయేవి. ఇంకా మేము నైట్ షాపింగ్కి వెళ్ళటమే ఉంది. షాపింగ్కి వెళ్ళి మంచిగా నైట్ అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. రేపు మార్నింగ్కి, రేపే కాబట్టి పూజ. చేపలు మొత్తం కూడా ఫినిష్ చేయాలి, రేపటికైతే ఉంచకూడదు. నీసు అనేది రేపు ఉండకూడదు. ఎందుకంటే మొత్తం కూడా కవర్ చేసేసాము. నేను కూడా తినేసాను. ఇక చందుకూర కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. ఫస్ట్ అయితే మేము ప్రమిదికి ఉంటాయి, పెద్దది ఒకటి చిన్నది ఒకటి తీసుకోవాలి. పెద్ద పండుగ అని చెప్పాను కదా, చాలా పెద్ద పండుగ, అంటే మంచిగా చేస్తాము మేము. ఇగోంటి ప్రమిదికి చిన్నది అండ్ పెద్దది. ఆ తర్వాత చెరుకు గడలు తీసుకున్నాము. ఇదేంట 35 రూపీస్ అంట ఒక గడ. ప్రమిదికలు వచ్చి 70 రూపాయలంట. శారీ చెప్పాను కదా, ఆ తమ్ముడు వాళ్ళకని సెలెక్ట్ చేశాను. ఇది రిసెప్షన్కి అంటే వాళ్ళకి తగ్గట్టు శారీ అయితే తీసుకున్నారు. చాలా బాగుంటుందండి. ఇలాంటి కలర్స్ ఫొటోస్కి చాలా చాలా బాగుంటుంది. మనం అనుకోవచ్చు ఏంటి ఇంత రెడ్గా ఉంది, అది మెరూన్లా ఉంటుందిలేండి. ఫొటోస్ కొంచెం రెడ్గా అనిపిస్తుంది మనకి. మనం అక్కడైతే ఒక పట్టు శారీ అండ్ అటువంటి ఫ్యాన్సీ శారీ కూడా సెలెక్ట్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇగోంటి మేము కూరగాయలు అండ్ బెల్లము పప్పులు అన్నీ కూడా తీసుకొచ్చాము. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు పెద్ద వీడియో అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి. కాశ్మీర్లో కూడా వీడియోలు చాలా ఉన్నాయండి, పెట్టడానికి టైం లేక ఇంకా పెట్టలేదు. రేపైతే పండగ వీడియో ఉంటుంది, చూడండి. Bye bye.